6,100 పోలీస్ కానిస్టేబుల్ నోటిఫికేషన్ వెంటనే పూర్తి చేయాలి, దేహదారుఢ్య పరీక్షలు, మెయిన్స్ రాత పరీక్షలు నిర్వహించాలి అని డిమాండ్ చేస్తూ జిల్లా పరిషత్ సెంటర్ నుండి కలెక్టర్ కార్యాలయం వరకు ర్యాలీ నిర్వహించి అనంతరం కలెక్టర్ వద్ద ధర్నా నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా డివైఎఫ్ఐ రాష్ట్ర కార్యదర్శి రామన్న మాట్లాడుతూ గత ప్రభుత్వం ఇచ్చిన 6,100 పోలీస్ కానిస్టేబుల్ నోటిఫికేషన్లో 95,208 మంది పోలీసు అభ్యర్థులు ప్రాథమిక రాత పరీక్ష వ్రాసి అర్హత పొంది సాధించి ఉన్నారు. వీరికి తర్వాత దేహదార్ఢ్యుడు పరీక్షలు, మెయిన్స్ రాత పరీక్షలు ఇప్పటి వరకు నిర్వహించలేదు. దానికి కారణం గత ప్రభుత్వం ఏదైతే హోంగార్డులకు రిజర్వేషన్లు క్లాస్ 8 నుండి 15% మరియు ఏపీఎస్పీ 15 నుండి 25% పెంచడం వలన వీరు తమ పోస్టులు తమకు కావాలని హైకోర్టుకు వెళ్ళగా వారికి అనుకూలంగా కోర్టు తీర్పు ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఎస్ఎఫ్ఐ జిల్లా కార్యదర్శి ఎం గంగ సూరిబాబు, ఎస్ఎఫ్ఐ మాజీ జిల్లా కార్యదర్శి టి రాజా సంయుక్తంగా మాట్లాడుతూ రాష్ట్రంలో ఖాళీగా ఉన్న పోస్టులను భర్తీ చేయాలని, గత 2 సంవత్సరాలుగా కానిస్టేబుల్ పోస్టును భర్తీ చేయకుండా కాలయాపన చేస్తున్నారని, వాటిని వెంటనే పరిష్కరించాలని డిమాండ్ చేశారు.
2 సంవత్సరాల క్రితం అంటే నవంబర్ 28, 2022లో కానిస్టేబుల్ నోటిఫికేషన్ రావడం జరిగింది. దానికి గాను జనవరి 23, జనవరి 22, 2023 ఎగ్జామ్ పెట్టడం జరిగింది. కానీ అది జరిగిన తర్వాత ఎటువంటి ఎగ్జామ్స్ పెట్టకుండా, ఈవెంట్స్ పెట్టకుండా గోప్యంగా ఇది ఉంచడం జరిగింది. ఎమ్మెల్సీ ఎలక్షన్స్ వచ్చినాయని చెప్పేసి ఆపేశారు. తర్వాత ఎప్పుడైతే ఈ నోటిఫికేషన్ ఇచ్చారో ఈ నోటిఫికేషన్లో దాదాపుగా రిజర్వేషన్లు పెంచడం జరిగింది. కొన్ని స్పెషల్ రిజర్వేషన్లు పెంచడం వల్ల ఈ నోటిఫికేషన్ మీద కొన్ని హైకోర్టులోను సుప్రీంకోర్టులోను కేసులు ఉన్నాయి. సుప్రీంకోర్టులో కేసు వల్ల మేము చాలా ఇబ్బంది పడుతున్నాం. ఎందుకంటే దానివల్ల జనరల్ అభ్యర్థులు చాలా చాలా అభ్యర్థులు జనరల్ అభ్యర్థులు ఇబ్బంది పడుతున్నారు. ఎందుకంటే ఆ కేసులో ఏదైతే ఉందంటే మినిమం మార్కులు లేకపోయినా కానీ క్వాలిఫై చేసి ఉద్యోగాలు ఇచ్చే విధంగా ఉంది. అది ఆ కేసులు అనేది స్పెషల్ రిజర్వేషన్ వల్ల ఎవరికైతే స్పెషల్ రిజర్వేషన్ ఇచ్చారో ఆ రిజర్వేషన్ వల్ల మేము చాలా ఇబ్బంది పడుతున్నాము. దానివల్ల ఈ నోటిఫికేషన్ అనేది జరగట్లేదు. ఇది జరగకపోవడం వల్ల గత కొన్ని సంవత్సరాలుగా అంటే దాదాపుగా 6 సంవత్సరాల నుంచి నోటిఫికేషన్ లేదండి. 6 సంవత్సరాల నుంచి నోటిఫికేషన్ లేకపోతే గత 2 సంవత్సరాలు 3 సంవత్సరాల నుంచి ఇదే కాకినాడలో నెల నెల ఫీజులు కట్టుకుంటూ, మెస్సులు బిల్లులు కట్టుకుంటూ, స్టడీ హాల్ కట్టుకుంటూ ఇక్కడే ఉంటున్నాం. ఇన్ని బాధలు పడుతున్నాం. గవర్నమెంట్కి మా గోడు ఒక్కసారి వినిపించట్లేదు. మా బాధను అర్థం చేసుకోండి ఒకసారి, పూర్తిగా మా బాధను అర్థం చేసుకోండి. మాకు ఈ కోర్టు కేసులన్నింటినీ పూర్తిగా నిర్వహించి వాటినన్నింటినీ పరిష్కరించి మాకు త్వరలోనే అంటే 2024 పూర్తి అయ్యే లోపులోనే దీనికి ఈవెంట్స్, మెయిన్స్ అన్ని పెట్టమని మేము కోరుకుంటున్నామండి. గవర్నమెంట్ మేము కోరుకునేది ఇదే. నా పేరు పవన్ అండి. నా పేరు పవన్ కళ్యాణ్ నా పేరు. మాది నూజివీడు. నేను నూజివీడు నుంచి వచ్చి ఇక్కడ ప్రిపేర్ అవుతున్నాను.
ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా 2022లో ఏదైతే కానిస్టేబుల్ నోటిఫికేషన్ తీశారో దాన్ని పూర్తి చేయాలని, గత 2 సంవత్సరాల నుంచి నిరుద్యోగులకు అన్యాయం చేస్తూ ఏదైతే రాష్ట్రంలో 95,000 మంది విద్యార్థులు ఈరోజు ప్రిలిమ్స్ పాస్ అయ్యి ఉంటా ఉన్నారో వాళ్ళందరికీ పరీక్ష పెట్టాలని, ఏదైతే హోంగార్డుకి ఇచ్చిన రిజర్వేషన్ ఏదైతే ఉన్నాయో వాటిని తగ్గించి నిరుద్యోగులు న్యాయం చేయాలని ఈరోజు మేము డిమాండ్ చేస్తున్నాం. నా పేరు ఎం గంగాసుబ్బు, ఎస్ఎఫ్ఐ కాకినాడ జిల్లా కార్యదర్శి.